హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to GK's kitchen. ఈరోజు నేను నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది రొయ్యల నిల్వ పచ్చడి అనమాట. ఈ పికిల్ని మనమే ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇలాగా రొయ్యకి కింద భాగంలో ఇలా వేస్ట్ పేగ అనేది ఉంటుందన్నమాట. దాన్ని అంతా రిమూవ్ చేసేయండి. అదంతా రిమూవ్ చేయడానికి హాఫ్ కేజీ రొయ్యలకు గాను నాకు ఒక 10 మినిట్స్ టైం అంటూ పట్టిందండి. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత దీంట్లో పెరుగు, ఉప్పు, పసుపు వేసి నీట్గా క్లీన్ చేసేసుకుందాం. పెరుగు వేయకపోయినా పర్వాలేదండి, దాని ప్లేస్లో మనం వెనిగర్ వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసమైనా వేసుకోవచ్చు. వెనిగర్ వేసినట్లయితే నీచు వాసన అనేది చాలా క్లియర్గా పోతుందండి. నేను ఎక్కువ మోస్ట్లీ వెనిగరే వాడతాను అనమాట ఈ నాన్ వెజ్ వీటిని క్లీన్ చేయడం కోసం. అది లేకపోతేనే పెరుగు అనేది వేస్తాను అనమాట. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేయండి. కారం ఇలాగా మంచిగా కొత్త కారం అండి ఇది, దీన్ని 3 స్పూన్లు వేసుకున్నాను. అట్లాగే ఉప్పు 2.5 స్పూన్స్. కళ్ళుప్పు అయితే ఉప్పదనం అనేది ఎక్కువగా ఉంటుంది, కాస్త చూసుకుని వేసుకోండి. అలాగే ఆయిల్ 150 గ్రామ్స్, జీలకర్ర 1 స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, అలాగే దాల్చిన చెక్క అంగుళం ముక్కలు 2, అనాస పువ్వు 2 రెమ్మలు, లవంగాలు 6 నుంచి 7 తీసుకున్నాను. అలాగే యాలకులు ఒక 4, మెంతులు పావు టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్. ఇందులోకి గసగసాలు కూడా ఒక పావు టీ స్పూన్ వేసానండి, అది వీడియో మిస్ అయింది. అండ్ అలాగే మిరియాలు ఒక 4, కొంచెం 2 రెమ్మలు కరివేపాకు, అంతేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్స్ ఫుల్ అనమాట. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యలన్నింటినీ కూడా ఒక కళాయిలో వేసుకుని బాగా కుక్ చేసుకోవాలండి. వీటిలో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసినట్లయితే అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ నీరంతా బాగా ఈరిపోయేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఎటువంటి ఆయిల్ పోయిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు అవి కుక్ అయ్యేలోపు మనం మసాలా అనేది సిద్ధం చేసుకుందాం. దానికి ఒక వేరే పాన్ పెట్టుకుని దాంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ధనియాలు ఇలా 1 by 1 వేసుకుంటూ వేయించుకోండి. కొంచెం ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మనకు తెలుస్తుంది. ఓవర్గా పొగొచ్చేంత వరకు వేయించకండి, మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. లేనట్లయితే ఆ మసాలా వచ్చే స్మెల్ అంతా పోతుందన్నమాట. లాస్ట్లో గసగసాలు అనేది యాడ్ చేయండి. గసగసాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు గసగసాలు. ఇప్పుడు చూడండి, ఈ రొయ్యలన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయి నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని ఇందులో వేసి వేయించుకుందాం.
రొయ్యలు కాస్త దోరగా వేగితే చాలండి, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా వేయించారనుకోండి, మనం పికిల్లోకి వేసిన తర్వాత ముక్క అనేది చాలా గట్టిపడిపోతుంది అనమాట. అందుకని ఎక్కువగా వేయించకండి, ఇలా మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే పాన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, 2 స్పూన్స్, అది వేసుకుని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది కదా, అంతవరకు ఒక 2-3 మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అది కాస్త వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు అనేది యాడ్ చేసుకుందాం. ఇది కూడా కాస్త చిట్పట్మనేంత వరకు వేయించండి. మరి పచ్చిగా ఉంటే బాగోదండి. కరివేపాకు అనేది కొంచెం అంతా వేగనిద్దాం. ఇప్పుడు వేగిపోయిన తర్వాత పసుపు యాడ్ చేద్దాం. ఆ తర్వాత రెడీగా పెట్టుకున్నటువంటి కారం 3 స్పూన్స్ ఫుల్, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో 3 స్పూన్స్ ఫుల్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అది గుంటూరు మిర్చి అయితే మరి చూసుకుని వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత తక్కువైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసాను. మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించాం కదా మసాలాల్ని, అందుకని ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అలా మిక్స్ చేసుకున్న కారం మసాలాల్లోకి ఈ వేయించి పెట్టుకున్నటువంటి రొయ్యలను కూడా యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇందాక మనం రొయ్యలు కుక్ చేస్తున్నప్పుడు వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు మిగిలిన ఉప్పును కూడా 2 స్పూన్స్ ఫుల్, 2.5 స్పూన్స్ అన్నాం కదా, ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వాడాం కాబట్టి ఇంకొక 2 స్పూన్స్ ఇక్కడ వేసేసుకుందాం. లాస్ట్లో నిమ్మరసం అనేది యాడ్ చేయాలండి. నిమ్మరసం ముందుగానే యాడ్ చేసేసినట్లయితే పచ్చడి అనేది చేదుగా అయిపోతుందండి. అందుకని బాగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు నేను యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకుని ఆ రోజంతా వదిలేయండి. బాగా సోక్ అయితేనే అదన్నీ మనం వేసిన మసాలాలు కారం ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుని పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ నెక్స్ట్ డేకి చూడండి పచ్చడి అనేది చాలా బాగా ఊరిపోయిందనమాట. కొంచెం అంత ఊరాలి కదా, నిల్వ పచ్చడి అనేసరికి కొంచెం ఊరాలి కదా, ఊరితేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఒక జార్లో పెట్టేసుకుందాం. యమ్మీ టేస్టీ ఊరగాయ, రొయ్యల ఊరగాయ రెడీ అయిపోయిందండి. మీరు మరి ఇలాంటి మంచి రెసిపీస్ని మీకు అందించాలంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.